ప్రకాశం జిల్లా దొనకొండలో త్రాగునీరు లేక పది రోజులు కావస్తుంటే ఒకచోట మరమ్మతులు జరుగుతున్నా మరోచోట గుర్తు తెలియని వ్యక్తులు పైపులు పగలగొట్టే నీరు వృధా చేస్తున్నారు. ఆర్డబ్ల్యూఎస్ శాఖ వారు పలుమార్లు ప్రజలకు ప్రస్తావించి అనంతరం వారిపై కంప్లైంట్లు కూడా చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రే పైపులను పగలగొట్టి నీళ్లు వృధాగా పోవడం జరుగుతోంది. ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ శాఖ ఏఈ మాట్లాడుతూ పైపులు పగలగొట్టిన చోటల్లా మరమ్మతులు జరిపి ఇటువంటి సందర్భాలు లేకుండా ఉండేందుకు మళ్లీ పైపులు మరమ్మతులు చేపిస్తూ ఉంటే కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఈ విధంగా పాల్పడడం చాలా బాధాకరమని అన్నారు. అంతేకాకుండా ఓబాపురంలో గ్రౌండ్ లెవెల్ ట్యాంకులో లీకేజీలు ఉంటూ ట్యాంకులో స్టోరేజ్ నిల్వ లేకపోవడంతో స్వయంగా తానే అండర్ గ్రౌండ్ ట్యాంకులో దిగి స్వయంగా పరిశీలించడం అయిందని పేర్కొన్నారు. ఈ మరమ్మతులను లీకేజీ లేకుండా చేసి సమ్మర్లో ప్రజలకు నీరు అందించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ విధంగా పైపులు మరలా మరలా పగలగొడుతూ దొనకొండకు నీళ్లు లేకుండా చేస్తున్నారని, ఇక్కడ నీటికి అల్లాడుతూ ఉంటే ఒకచోట వృధాగా పోతున్నాయని ప్రజలు కూడా అధికారులపై ధ్వజమెత్తడం జరిగింది. అయినప్పటికీ రాత్రుల పూట జరుగుతున్న సంఘటనలను మేము పరిశీలిస్తున్నామని ఆర్డబ్ల్యూఎస్ శాఖ తెలియజేశారు.